లలితా సహస్రనామంలో ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణిగా మనం అమ్మవారిని కీర్తిస్తాం. త్వమేవ కారణం కార్యం క్రియాజ్ఞానం త్వమేవ హి త్వమంబ నా వినా కించిత్ త్వయి సర్వం ప్రతిష్ఠితం అని శంకరాచార్యులు గారు, అమ్మా నీవే కారణభూతురాలవు, కార్యస్వరూపిణివి, క్రియారూపిణివి, జ్ఞానము నీవే, నీవు లేకుంటే ఏదీ లేదు, నీలోనే అంతా ఉన్నదని శంకర భగవత్పాదులు గారు కీర్తిస్తారు. అగ్నికి వేడినిచ్చే శక్తి, సూర్యునికి వెలుగునిచ్చే శక్తి, చంద్రునికి వెలుగునిచ్చే శక్తి, ఇలా ప్రతి దానిలో ఉండే శక్తి చిత్శక్తి. అందుకే చిత్శక్తి చేతనారూప అంటూ అమ్మవారిని శక్తి చైతన్య రూపంగా ఆరాధిస్తున్నాం. ఆ శక్తి విశ్వంలోని అన్ని ప్రాణుల్లో నిండి ఉంటుంది. అది ప్రాణశక్తి, ఆత్మశక్తి, చైతన్య శక్తి, ఇలా విభిన్న రూపాలలో ఉన్న శక్తి సందర్భానుసారం ఒక్కొక్క రీతిలో వ్యక్తమవుతూ ఉంటుంది.